దేవుని బిడ్డలారా, ఈ దినము సామెతలు 28:25 వచనాన్ని ధ్యానిద్దాం. యెహోవాయందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యందు నమ్మకం ఉంచినప్పుడు వారు వర్ధిల్లుదురు అని వాక్యము సెలవిస్తూ ఉంది. నిజముగా దేవుడు ఎవరైతే తన యందు విశ్వాసం ఉంచుతారో వారిని ఏ కొదువ లేకుండా దేవుడు దీవిస్తాడు. వారిని అంచెలంచెలుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుడు వారిని వర్ధిలింపజేస్తాడు. బైబిల్ సెలవిస్తూ ఉంది, పెంటకుప్పలో నుండి దరిద్రులను లేవనెత్తువాడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, దేవుడు వారిని రాజులతో సహా కూర్చుండబెట్టువాడని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన నమ్మిన వారు ఏమాత్రం కూడా మోసపోరు. ఆయన నమ్మిన వారు దరిద్రులు కారు. ఆయన నమ్మిన వారు వర్ధిల్లుదురు అని వాక్యము సెలవిస్తూ ఉంది. మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుడు మనల్ని లేవనెత్తడానికి సమర్థుడు. దేవుడు మనల్ని అంచెలంచెలుగా మెట్టు నుండి మెట్టుకు లేపడానికి సమర్థుడు. దేవుని బిడ్డలారా, ఆయన దీవించి మనల్ని ఆశీర్వదిస్తాడు. అట్టి కృప మనందరి మీదికి వచ్చునుగాక. ఆమేన్.